హాయ్ ఫౌండర్స్, onpassive morning to all of you. అందరికీ కూడా ఆన్పాసివ్ మార్నింగ్. మనకు సర్వే ఆగస్ట్ 1 నుంచి మనం సర్వే చేసుకుంటూ ఉన్నాం. సర్వే లింక్ అయితే మనకి యాష్ గారు ఇచ్చారు. సర్వే లింక్ను ఆడకున్న 3 క్వశ్చన్స్, వాటికి సూటబుల్ ఆన్సర్స్, మన మనసుకు నచ్చిన ఆన్సర్స్, కంపెనీ పట్ల మనం విధేయతగా ఉన్నటువంటి ఆన్సర్స్, కంపెనీతో కలిసి మనం ప్రయాణం సాగించేటువంటి ఆన్సర్స్ని ఏది బాగుంటుందో బెస్ట్ సూటబుల్ మనం చేసుకొని అక్కడ సర్వేని మనము ఆన్సర్స్ని క్లిక్ చేస్తాం. క్వశ్చన్ నెంబర్ 1కి ఆన్సర్ ఏది, క్వశ్చన్ నెంబర్ 2కి ఆన్సర్ ఏది, క్వశ్చన్ నెంబర్ 3కి ఆన్సర్ ఏదని మన మనోభావం, మన వాయిస్ని యాష్ గారికి సర్వే లింక్ రూపంలో మనం తెలియపరుస్తున్నాం. అవి సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ సర్వే అని ఉంటుంది. ఆ సబ్మిట్ సర్వేని మనం క్లిక్ చేస్తాం. రైట్, అది మనం ఎప్పుడైతే ఫస్ట్ టైం సబ్మిట్ సర్వేని క్లిక్ చేసామో ఆ టైంకే అది ఎంటర్ అయిపోయి ఉంటుంది, రికార్డ్ అయిపోయి ఉంటుంది కంపెనీ దగ్గర. రైట్, యాష్ గారికి ఈ మనం చేసినటువంటి టైమింగ్ అక్కడ ఎంటర్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ అగైన్ మళ్ళీ మీరు లాగౌట్ అయిపోయిన తర్వాత అగైన్ మరి మీరు లాగిన్ అయ్యారనుకోండి, అప్పుడు కూడా అగైన్ మీరు చెక్ చేసుకుందాం ఓమార్ అని చెప్పేసి లింక్ని క్లిక్ చేసిన తర్వాత మీరు సర్వే లింక్ను ఒకసారి రెఫర్ చేసినట్టయితే, చూసినట్టయితే, అక్కడ ఒకసారి మనం చూసుకున్నట్టయితే సబ్మిట్ సర్వే అగైన్ మళ్ళీ కనిపిస్తుంది. మళ్ళీ మనం క్లిక్ చేయొచ్చు, నో ఇష్యూ, క్లిక్ చేయొచ్చు, క్లిక్ చేయకపోవచ్చు. బట్ క్లిక్ చేయకపోతే మళ్ళీ మిస్ అవుతున్నామని చెప్పి భయపడతాం. అలా కాకుండా సబ్మిట్ కొట్టవచ్చు, నో ప్రాబ్లం. ఈ రోజు నైట్ 12 వరకు కూడా ఉంటుంది. ఎన్నిసార్లు మనం సబ్మిట్ క్లిక్ చేసింటే అన్నిసార్లు మన టైం స్టాంప్, డేట్, సీనియారిటీ ప్రకారం రికార్డ్ అయి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎవరు టెన్షన్ పడే అవసరం లేదు, కంగారు తీసుకునే అవసరం లేదు. ఎన్నిసార్లు అయినా సబ్మిట్ సర్వే మనం క్లిక్ చేయొచ్చు. నేను ఒక రోజుకు దాదాపు ఒక 20 సార్లు, 25 సార్లు నేను క్లిక్ చేస్తూనే ఉంటాను. ఓకే, ఓపెన్ చేసుకోవడం, ఒకసారి చెక్ చేయడం, క్లిక్ చేయడం, ఓకే చేయడము, ఇదే నా పని. కాబట్టి ఇట్లా మనం సర్వేని చూసి మనం సర్వే చేసుకున్న తర్వాత క్వశ్చన్స్ అయితే మార్పులు ఏం లేవు, ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చినామని తెలిసినా ఏదైనా మార్చుకోవాలనుకున్నా కూడా అప్పుడు సబ్మిట్ చేయొచ్చు. ఆ టైపు ప్రతి ఒక్కసారి కూడా మన ఆన్సర్ ఒకటే ఉంటుంది. ఎన్నిసార్లు సబ్మిట్ చేసామో అన్నిసార్లు మనకు అక్కడ రికార్డ్ అయి ఉంటుంది. ఎవరు టెన్షన్ పడే అవసరం లేదు, కంగారు పడే అవసరం లేదు. ఓకేనా? అప్డేట్ సర్వే ఉంది అంటే ఎస్ మీరు సబ్మిట్ చేశారు అని. ఫస్ట్ టైం ఎప్పుడు సబ్మిట్ చేసామో ఆ టైం ఎంటర్ అయి ఉంటుంది, నో వరీ, ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఇప్పుడు ఎవరైనా చేసుకోకపోతే తప్పకుండా ఈ రోజు నైట్ 12 లోపే మీరు చేసుకునే అవకాశం అంటే అంతవరకు ఉండొద్దండి. ఈరోజు ఈవినింగ్ 6 లోపలే కంప్లీట్ చేసేసుకోండి. ఎంత త్వరపడి మీరు చేసుకుంటే అంత బెటర్, మీ లైఫ్ అంత బాగుంటుంది. మనం అంతా కొత్త లైఫ్లోకి మనం అందరం కూడా ఎంటర్ అవబోతాం. ఎవరైతే చేసుకోకపోతారో వాళ్ళ అకౌంట్స్ కొద్దిగా హోల్డ్లో ఉండొచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరిని కూడా యాష్ గారు వదలరు. 14 లక్షల అకౌంట్లు కూడా, ఫౌండర్ అకౌంట్లు కూడా కాపాడుకుంటానని చెప్పి మాటిచ్చారు. కాబట్టి ఎక్కడ కూడా మన ఫౌండర్ అకౌంట్, ఫౌండర్ ఐడి అకౌంట్ వెళ్ళే ఛాన్స్ లేదు. బట్ ఏంటంటే సర్వేలో పాల్గొకున్న వాళ్ళకి కొద్దిగా హోల్డ్లో ఉంచొచ్చు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇదివరకే మనం చెప్పారు కాబట్టి. దిలాన్ గారితో యాష్ గారు మాట్లాడినప్పుడు ఆ 2 minutes ఎపిసోడ్లో ఈ విషయం అయితే ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఒకసారి వినండి, మీరు కూడా మీకు అర్థమవుతుంది. తెలుగులో కూడా ఉంది, మనం పెట్టాం మన గ్రూప్లో కూడా, ఒకసారి వినండి. కాబట్టి చూద్దాం, ఏదేమైనా సర్వే చేసుకునే వాళ్ళు they are lucky people. మనమంతా కలిసి ముందుకు యాష్ గారితో కలిసి మనం ఫ్లై చేయడానికి సిద్ధంగా ఉండండి.
ఆల్రెడీ మనం ఈరోజు జాన్ వైట్ బిల్ మస్ట్ గారి ఎపిసోడ్ కూడా మనం చూసాం, బూమ్ బూమ్ అని, బూమింగ్ బూమింగ్ అని. కాబట్టి ఇంకా మనం అతి త్వరలో మనం ఫ్లై అవబోతున్నాం, ఎగిరిపోతున్నాం, రైట్? అత్యంత ఉన్నత స్థాయికి ఎగిరిపోతున్నాం. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఆనందంగా మీరు
అందరూ కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ తోటి ఓఎస్లో లాగిన్ అవ్వడం మర్చిపోద్దండి. పర్ డేకు మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ ఫ్రీ టైం చూసి ఖచ్చితంగా లాగిన్ అవ్వండి. కొద్ది నిమిషాల పాటు మీరు గడపండి, చాలా మంచిది. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓఎస్లో లాగిన్ అవుతున్నారు వెబ్ అప్లికేషన్లో. ప్లస్ అక్కడ ఓ ఫౌండర్స్ యాప్ అని ఒకటి ఉంది. ఆ యాప్ను కూడా మనము క్లిక్ చేస్తూ ఉండాలంట. దాంట్లో ఎప్పుడన్నా మనకు డెవలప్మెంట్ కనిపించవచ్చు అని చెప్పారు. ఎందుకంటే ఆల్రెడీ ఓ ఫౌండర్స్ 2.0 సక్సెస్ఫుల్లీ షిఫ్టెడ్ అని చెప్పారు. అదొక గుడ్ న్యూస్ మనకు. అంటే ఫౌండర్లకు సంబంధించినటువంటి పర్సనల్ బ్యాక్ ఆఫీస్ మెసేజ్ వచ్చి మనకు అక్కడ పర్సనల్గా అక్కడ మనకు పోస్ట్ చేయడం జరుగుతుంది. మనం ఓ ఫౌండర్స్లో ఉన్నటువంటి బ్యాక్ ఆఫీస్లో అది మనం చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకి any time O founders 2.0 కూడా అందుబాటులోకి వచ్చేయచ్చు. అందుకని మనం ఓఎస్ లాగిన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఇప్పుడు ఓ న్యూస్ అనేది ఖచ్చితంగా రాగలుగుతుంది. బట్ అది ఓ న్యూస్ అని మాత్రమే వస్తుందా లేదా ఓ న్యూస్ 9 అని వస్తుందా అనేది మనకి ఇంకా పర్ఫెక్ట్గా తెలియదు. ఎందుకంటే 8 వరకు అయితే ఉన్నాయి, ఓ న్యూస్ 1 నుంచి ఓ న్యూస్ 8 వరకు అయితే వచ్చాయి. బట్ ఇప్పుడు నుంచి పూర్తిగా ఓ న్యూస్ అని మాత్రమే రాగలుగుతుందని చెప్పారు. చూద్దామండి, ఓ న్యూస్ 9 వస్తుందా లేదా ఓ న్యూస్ వస్తుందా చూద్దాం. ప్లస్ అందులోని ముఖ్యాంశాలు మనకు చాలా విలువైనవి ఉంటాయి. ఎందుకంటే సర్వే కంప్లీట్ అయింది కాబట్టి దాని ఆధారంగా యాష్ గారు ఏమైతే మన నెక్స్ట్ మనకి ఏం చెప్పాలనుకున్నారో అది అక్కడ పొందుపరుచుంటారు. అక్కడ మనం పాపప్ ద్వారా, బ్యాక్ ఆఫీస్లో ఉన్న పాపప్ ద్వారా మనము కొద్దిగా ఎడ్యుకేట్ అవ్వచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి యాష్ గారు ఇదే వీక్లో మనకు ఖచ్చితంగా పబ్లిక్ వెబినార్ అయితే ఖచ్చితంగా ఉంటుందంట. చూద్దామండి. పబ్లిక్ వెబినార్ అంటే మనకు ప్రైవేట్గా అదే చెప్పాం కదండి, ఓ ఫౌండర్స్ యాప్ మనం క్లిక్ చేస్తూ ఉంటే అందులో మనకి సంబంధించిన పర్సనల్ విశేష అంశాలన్నీ కూడా అక్కడ పెడతారు. మనం అవి ఓన్లీ ఫౌండర్స్తో మాత్రమే షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫౌండర్స్తో మాత్రమే మాట్లాడుకోవాల్సి వస్తుంది. డిస్కషన్స్, ఓకే, స్క్రీన్ షాట్లు తీయడం కానీ, పబ్లిక్ పోస్ట్ చేయడం కానీ, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కానీ, వాట్సాప్ కానీ ఎక్కడైనా సరే, ఫేస్బుక్ కానీ ఎక్కడైనా సరే పోస్ట్ చేయొద్దండి. దయచేసి ఎక్కడ పోస్ట్ చేయొద్దండి. ఓ ఫౌండర్స్లో వచ్చేది మాత్రం ఎక్కడ పోస్ట్ చేయొద్దండి. ఎందుకంటే అది ఓన్లీ ఫౌండర్స్కి మాత్రమే. మనకు ఫౌండర్స్కి వాల్యూ ఉండాలి అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని యాష్ గారు మనకు స్పెషల్గా గుర్తించి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని మనం ఎక్కడ కూడా బయట షేర్ చేసుకోకూడదు. ఓఎస్లో బ్యాక్ ఆఫీస్లో వచ్చింది అనుకోండి, ఎస్ it's public, అది ప్రతి ఒక్కరికి కూడా సంబంధించింది. మనకు అఫిలియేట్స్కి, రీసెల్లర్స్కి, పబ్లిక్కి కూడా ఎవరికైనా సరే అందరికీ సంబంధించింది. కాబట్టి మనం ఎప్పుడే కానీ ఓ ఫౌండర్స్లో వచ్చినటువంటి మెసేజెస్ ఏమైనా ఉంటే అది ఓన్లీ ఫర్ ఫౌండర్స్ అని అర్థం. కాబట్టి కొంచెం రహస్యకరమైనటువంటి విషయాలు, గోప్యమైనటువంటి విషయాలు, మనతో మాత్రమే డిస్కషన్ చేసేటువంటి విషయాలు, మనకు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి విషయాలన్నీ కూడా యాష్ గారు అన్ని అక్కడ ఓ ఫౌండర్స్ యాప్లో బ్యాక్ ఆఫీస్లో మనం పెట్టడం జరుగుతుంది. అక్కడ మనం చూసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఓఎస్లో వచ్చే యాప్ ఏదైతే ఓఎస్లో వచ్చే ఓ న్యూస్, ఓఎస్లో ఓ న్యూస్లో వచ్చేటువంటి పబ్లిక్ పాపప్లో అయితే అందరికీ సంబంధించింది కాబట్టి అక్కడంతా రహస్యమైనటువంటి విషయాలు ఏవి కూడా చెప్పరు, ఇంపార్టెంట్ మాత్రమే పెడతారు. బట్ మిగతా విషయాలన్నీ కూడా పర్సనల్గా షేర్ చేసుకుంటారు ఓ ఫౌండర్స్ యాప్ ద్వారా, రైట్. మిగతా వాళ్ళు కానీ చెప్పే ఉంటే వాళ్ళకి చెప్తారు, అఫిలియేట్స్కి మనం చెప్పే ఉంటే అక్కడ చెప్తారు. మనకు కావాల్సిన అన్ని కూడా పూర్తి స్థాయిలో ఓ ఫౌండర్స్ 2.0 యాప్లో మాత్రమే ఉంటుంది. అందుకని ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మీరు కూడా ఓ ఫౌండర్స్ యాప్ని ఒకసారి క్లిక్ చేయండి. ఓపెన్ ఏమైనా ఓపెన్ కానివ్వండి, అది క్లోజ్ చేసేయండి, అలా చేసుకోండి. ప్లస్ అది ఒకవేళ మనకు ఓ ఫౌండర్స్ ఇది వరకు ఉన్నటువంటి పూర్తి స్థాయిలో మనకి ఏమైనా వచ్చినట్టయితే ఎస్ మనం ఇక్కడ ఫాస్ట్ వేలో ముందుకు వెళ్ళిపోతున్నామని ఒక సూచన. కాబట్టి దానికోసం చూసుకోమని చెప్పారు మైక్ ఎలిస్ గారు. కాబట్టి O founders 2.0 is ready. Already OS 2.0లో shift సక్సెస్ఫుల్గా చేయబడ్డదని చెప్పారు. కాబట్టి ఇది చాలా మంచి న్యూస్. ఇంకా మనకు చాలా చాలా ఇంకా అన్ని కూడా చాలా రకాలుగా జరిగి ఉంటుంది. మనకి ఏం చెప్పాలో అవి మాత్రమే చెప్తున్నారు. కాబట్టి మనం చాలా దగ్గరలో ఉన్నాం మన విజయానికైతే. ఓకే, మీరు అందరూ కూడా సిద్ధమవుతారని, ప్రతి ఒక్కళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లస్ మనకి ఇప్పుడే జస్ట్ ఒక 1 అవర్ బ్యాక్ మనకు సర్వే ఎండ్ అయిపోయింది. ఓకేనా, రైట్. అందుకోసమే ఇంకా కొంతమంది ఏదో బ్యాడ్ ప్రొపగండా లాగా డిస్కషన్ చేస్తూ ఉంటే, అపనమ్మకంతో మెసేజ్లు పెడుతూ ఉంటే నేనేం చేశానంటే క్రిస్ సార్కి ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశాను. సార్ ఈ విధంగా ఉంది సార్, ఈ విధంగా కొద్దిగా చెప్పండి సార్, యాస్ సార్ కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అది ఇండియాలో ఇంకా కొనసాగుతూనే ఉందంటే దాన్ని కొద్దిగా బ్రేక్ చేద్దామని చెప్పే విషయాన్ని సార్కు చేర్చాను. వాళ్ళు మాట్లాడుకో ఉండొచ్చు, వాళ్ళు ఏదైనా చేసుకో ఉండొచ్చు, మనకు సంబంధం లేదు. మనం మాత్రం వాళ్ళ నుంచి ఏది ఆశించము, మనం ఏమైతే చెప్పాలనుకున్నామో అది మాత్రమే వాళ్ళకి చెప్తాం, అంతే అండి. మిగతాదంతా వాళ్ళు చూసుకుంటారు, అది వాళ్ళ పని. ఓకేనా, రైట్ అండి. Thank you very much. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓ ఫౌండర్స్ యాప్ని క్లిక్ చేసి ప్రతిరోజు ప్రతి పూట చెక్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you very much. Okay, good luck to all.